పుతిన్ టైరనీతో రష్యా మీద పట్టు బిగించాడు అని మాట్లాడడానికి ట్రై చేస్తారు. కానీ పర్ఫార్మెన్స్ విషయంలో, డెవలప్మెంట్ విషయంలో ఇంత రిజల్ట్ చూపించబట్టే రష్యా పుతిన్ని సపోర్ట్ చేస్తూ ఉంది. ఆఖరికి క్రిమియా విషయంలో కానీ, ఉక్రెయిన్ మీద ఓవరాల్గా దాడి చేయడంలో కానీ రష్యా పుతిన్ని ఎందుకు సపోర్ట్ చేస్తుంది అంటే, అది ఒకప్పుడు మన యుఎస్ఎస్ఆర్లో భాగం, అదంతా మన హక్కు అనే టెండెన్సీతో పుతిన్ అనుసరించే విధానాలు రష్యాకి అంతలా కనెక్ట్ అయ్యాయి. దానికి తోడు ఇప్పుడు అమెరికాకి డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యి అసలే అది కోతి ఆ పైన కళ్ళు తాగింది అన్నట్టుగా రెచ్చిపోవటము, శాంక్షన్స్ పెట్టడము, అందులో most of the sanctions Russian సెంట్రిక్గా రష్యన్ ఇన్ఫ్లుయెన్స్కి సంబంధించినవి ఉండటం. అంటే ఇప్పుడు సపోజ్ ఇండియా రష్యా దగ్గర ఆయిల్ కొనకూడదు అని పెట్టారు చూసారా, అట్లాంటి నిబంధనలు పెట్టేసరికి అనుకోకుండానే ఊహించని విధంగా పుతిన్ ప్రామినెన్స్ అమాంతం పెరిగి ఇప్పుడు యూరోప్ చూసినా, ఎందుకంటే ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ యూరోప్కి రష్యా నుంచి రావాలి. ఇండియా, చైనా లాంటి దేశాలు చూసినా, ఎందుకంటే ట్రంప్ ఈ రెండు దేశాల మీద తీవ్రమైన ఆర్థిక భారం మోపేందుకు ఆంక్షలు పెట్టేశాడు. మరి ఇలాంటి టైంలో ఇవన్నీ పుతిన్తో సంబంధాలు నెరపక తప్పని పరిస్థితి వచ్చేసరికి పుతిన్ పర్సనాలిటీ వెయిటేజ్ అనేది అమాంతం పెరిగింది.